హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. హైదరాబాద్లో లింగయ్య హోటల్ అని చెప్పేసి ఉందండి. ఇది చాలా చాలా పాత పాత హోటల్ అండి. ఇందులో పల్లీల చట్నీ అన్నది చాలా ఫేమస్ అండి. ఈ చట్నీ రెసిపీ అన్నది ఇందులో వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది కదా, ఆ పౌడర్ అన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ చట్నీ కనుక నేను చెప్పినట్టు చేస్తే ఒక 4 ఇడ్లీలు తినేవాళ్ళు 8 ఇడ్లీలు ఖచ్చితంగా తింటారు. ఇది మనం సాంబార్లా తినేయచ్చు, అంత బాగుంటుందండి చట్నీ వచ్చి. ఇడ్లీని ముంచుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల నూనె వేసుకొని అందులోనే ఒక 10 పొట్టు తీసేసిన వెల్లుల్లి, ఇంకా ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకొని ఈ రెండింటిని బాగా మనం కుక్ అవనివ్వాలండి, వేగనివ్వాలి. ఈ వేగే టైంలోనే మనం నార్మల్గా అయితే కొంతమంది చింతపండు పులుసు కూడా వేసుకుంటారు. మనం వేగిన తర్వాత ఇప్పుడు ఇది వేడిగా ఉన్న టైంలోనే చింతపండు, ఇంకా ఒక 2 నుండి 3 ఎండుమిరపకాయలు, ఇంకా కొంచెం ఒక స్పూన్ కారం వేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ బాండీలో ఇంకొక స్పూన్ నూనె వేసుకొని, ఆల్రెడీ నూనె ఉంటుంది కదా, అందులోనే ఒక 2 స్పూన్ల మినప్పప్పు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం ఇంగువ, ఒక 2 రొబ్బలు కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మనం బాగా వేగనివ్వాలి. కరివేపాకు కూడా మొత్తం డ్రై అయిపోవాలండి, అలా వేగాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా చల్లారిన తర్వాత బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా నేను చూపించిన విధంగా ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా మనం క్వాంటిటీ అంటే ఇప్పుడు నేను తీసుకున్న పల్లీలు ఒక కప్పుడు తీసుకున్నానండి. దానికి నాకు 2 స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం ఇంగువ, కరివేపాకు, ఈ పొడి సరిపోయిందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ మినపప్పు పౌడర్ అన్నది మిశ్రమాన్ని పెంచుకోవాలి. ఇది కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని, ఇంకా ఇందులో పోపులు ఏం అవసరం లేదు. ఇడ్లీలోకి కాదండి ఇది, మనకి ఇది దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే ఇంకా మనం సాంబార్తో ఇడ్లీ ఎలా తింటామో అలా తినొచ్చు. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది హైదరాబాద్లో లింగయ్య హోటల్ అని చెప్పి చాలా ఫేమస్ అండి ఇది. అందులో రెసిపీ అండి ఇది. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి అక్కడిది. ఇది నేను కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి కనుక్కొని చేశానండి. మీరు నచ్చితే ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి.